హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండలం సిరిలిమెట్ట గ్రామంలో ముగ్గురు అనాథ పిల్లలు ఉన్నారు. వారి యొక్క పరిస్థితిని మా ఛానల్లో కథనం చేశాము. మా ఛానల్లో కథనాన్ని స్పందించి Killo sanyasamma గారు ఆ గ్రామాన్ని విజిట్ చేశారు. పిల్లలు వారి యొక్క పరిస్థితిని చెప్తూ వారు ఉంటున్న ఇంట్లో రేకులు పగిలిపోయి వర్షాకాలంలో ఇబ్బందిగా ఉందని చెప్పడంతో సన్యసమ్మ గారు ఎనిమిది వేల రూపాయలు ఖర్చు పెట్టి రేకులు కొని ఇచ్చారు. మేము మా టీంతో పిల్లలకు అందించడం జరిగింది.